Hi friends, welcome to Radha's All In One. ఈరోజు నేను మీకు టమాటా ఊరగాయ అన్నమాట, సంవత్సరం అంతా నిల్వ ఉండే పచ్చడి, అది కూడా తొక్కలు ఏమీ లేకుండా చాలా మెత్తగా ఉండే పచ్చడి మీకు చూపించబోతున్నాను. అది చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూపించేస్తాను చూడండి. ఇలా ఎర్రగా మెత్తగా ఉండి చాలా టేస్టీగా ఉంటుంది. మీకు సంవత్సరం పాటు నిల్వ ఉంటుందన్నమాట ఈ పచ్చడి. దీన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. దానికోసం నేను ఒక కేజీ టమాటాలు తీసుకొని చూపించబోతున్నాను. ఇలా మంచిగా పండిన టమాటాలు అన్నీ ఎర్రగా ఉన్నవి తీసుకుంటే మీకు పచ్చడి చాలా బాగుంటుంది చేసుకోవడానికి. మామూలుగా అయితే మనం ఊరగాయకి దోరకాయలు పెట్టుకుంటాం కదా, కానీ ఇలా చేసుకోవడానికి మాత్రం నేను చెప్పే విధంగా చేసుకోవడానికి ఇలా ఎర్రటి పళ్ళని తీసుకొని కడిగి తుడిచేసి ఇలా ముక్కలు చేసుకోవాలన్నమాట. ఈ ముక్కలు చేసుకొని ఇది ముచ్చుకలు అనేవి ఉంటాయి కదా ముందు పక్క, ఆ ముచ్చుకలను మనం వాడకూడదు, అందుకని వాటిని తీసేసేసి ఇలా వచ్చిన ముచ్చుకలన్నిటినీ తీసేసుకుని మిగిలిన టమాటాలన్నీ ఇలా ముక్కలు చేసి ఉంచుకోవాలన్నమాట. చూస్తున్నారుగా అన్నీ ఈ ముక్కలన్నీ చేసి కొంచెం పెద్దవైనా చేసుకోవచ్చు, ఎందుకంటే వీటిని మనం ఇప్పుడు మిక్సీలో వేసి తిప్పుకోవాలన్నమాట. ఇగో ఇలాంటి జాలీలో కానీ లేదంటే వెజిటబుల్ బ్యాగ్ చూపించాను కదా, దాంట్లో కానీ వేసుకుని మనం పిండుకోవాల్సి ఉంటుంది. అందుకని ఇలాంటి దాన్ని దాన్ని సిద్ధం చేసి ఉంచుకోవాలి రెడీగా మనం. ఇగో జాలీలో కానీ వేసుకోవాలి. ముందుగా టమాటా ముక్కలన్నింటినీ మనం మిక్సీ జార్లో వేసేసుకుని ఇలాగా రెండు ట్రిప్పులుగా ఇలా మిక్సీ చేసేసుకోవాలి. చాలా మెత్తగా మిక్సీ చేసుకుంటేనే బాగుంటుంది, తుక్కు ఎక్కువ రాకుండా మనకి మంచిగా జ్యూస్ వస్తుందన్నమాట. అలా చేసుకుని ఇలాగా వెజిటబుల్ బ్యాగ్లో వేసేసుకుని మనం పిండేసుకుంటే కనుక మొత్తం తుక్కంతా పోయి మెత్తగా ఉంది మాత్రమే మనకు వస్తుందన్నమాట పచ్చడికి. అలా చేసుకుంటేనే బాగుంటుంది. ఈ రకం చూపిస్తున్నాను అనమాట నేను ఇప్పుడు. చూస్తున్నారుగా, మొత్తం ఇలాంటి వెజిటబుల్ జాలీలో వేసుకుని మొత్తం పిండేసేసుకోవాలి. ఇంకా మనకి అప్పుడు పిండేసిన తర్వాత వచ్చే తుక్కు మనకు అవసరం లేదనమాట, అది పడేసుకోవచ్చు. దాంట్లో టమాటా తొక్కులు ఉంటాయి కదా, ఆ తొక్కులు గింజలు కూడా నలిగిపోయినవి అవన్నీ అందులో తుక్కులాగా మనకు వచ్చేస్తాయి అన్నమాట. ఓన్లీ ఇలా మెత్తగా ఉండే రసం మాత్రమే మనకు వస్తుంది. చూడండి వాటరీగా ఉంది కదా, ఇలా వచ్చే రసాన్ని మనం తీసుకొని ఉంచుకోవాలి. అలాగే ఒక కేజీకి వంద గ్రాముల చింతపండుని మనం ఇలా ఈనెలు గింజలు అన్నీ తీసేసుకుని చింతపండును కూడా రెడీ చేసి ఉంచుకోవాలన్నమాట. ఫ్రెష్గా కొత్త చింతపండు వస్తుంది కదా, దాన్ని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సంవత్సరం నిల్వ ఉండాలి కాబట్టి మనం కొత్త చింతపండు తీసుకోవాలి. ఇక మొత్తం ఇలా గట్టిగా మిగిలిన ముక్కలు కూడా మిక్సీ చేసుకుని అలా జాలీలో పోసేసుకుని బ్యాగ్లో ఇలా పిండేసుకున్నాం. ఇక తొక్కంతా అలా వచ్చేసిందో చూడండి, తుక్కు ఎక్కువ రాదనమాట, కొంచెమే వస్తుంది వేస్టేజ్. మనకు కావాల్సినంత జ్యూస్ వస్తుంది కదా. ఇప్పుడు ఆ జ్యూస్లో మనం ఈ చింతపండు బాగు చేసుకున్న చింతపండు మొత్తాన్ని ఆ మధ్యలో వేసేసుకోవాలి మనం, ఎందుకంటే జ్యూస్లో నానాలన్నమాట చింతపండు. అందుకని జ్యూస్లో వేసేసి, అలాగే కేజీకి ముప్పావు డబ్బా రాళ్ళ ఉప్పు పడుతుంది. మీరు మామూలు సాల్ట్ అయితే కనుక తక్కువ వేసుకోవాల్సి ఉంటుంది. నేను రాళ్ళ ఉప్పు కానీ పచ్చళ్ళని కొట్టిన ఉప్పు అమ్ముతారు, అది కానీ అయితే ముప్పావు డబ్బా వేసుకోవాలి. వేసుకుని ఒకసారి మొత్తం కలిపేసేసేసుకుని దీన్ని ఇప్పుడు ఎండలో పెట్టుకోవాలి మనం. చూస్తున్నారుగా, ఎండలో రెండు మూడు గంటల దాకా ఎండలో పెట్టుకోవాలి. కానీ ముందే పసుపు వేసుకోకూడదు. పసుపు వేసుకున్నా పర్వాలేదు, ఎర్రగా కనిపిస్తుంది మీకు. కానీ నేను తర్వాత వేస్తున్నాను, ముందు వేసుకోవట్లేదు. ఎండకి పసుపు ఇది మారిపోతుంది కదా అని చెప్పి. ఇంకా చూస్తున్నారుగా, ఇప్పుడు నేను మూడు గంటలు ఎండలో పెట్టుకుంటే ఎర్రటి ఎండలో ఇంకో ఇట్లాగా చిక్కగా అయిపోయి జ్యూసు కొంచెం వాటర్గా ఉన్నదంతా పోయి జ్యూస్ చిక్కగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఉండి చింతపండు ఉంటుంది కదా, నానిపోయిన చింతపండు, దాన్ని కొంచెం తొక్కులుగా వచ్చినా పర్వాలేదు అనుకునే వాళ్ళు చేతితో పిసికేసుకోవచ్చు. కానీ నేను సాఫ్ట్గా ఉండేలా చూపిస్తున్నానని చెప్పాను కదా, అందుకోసం అని చెప్పి దానిలో చింతపండు మొత్తం మనం ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా దాన్ని కూడా మిక్సీ చేసేసుకోవాలి. చూస్తున్నారుగా, ఈ నానిపోయిన చింతపండు అంతా తీసి మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ చేసుకోవాలి. వంద గ్రాముల చింతపండు వేసుకున్నాం కదా మనం, దాన్ని మొత్తం తీసుకుని మిక్సీ చేసేసుకోవాలి. మొత్తం దగ్గరగా తీసుకుంటే వచ్చేస్తుంది. ఎందుకంటే పెద్ద పెద్ద చింతపండు ముక్కలుగానే వేసాం కదా మనం, దాన్ని ఏం పిండడం అలా చేయలేదు, చేయక్కర్లేదు. ఇలా ఉన్నదాన్ని మనం మిక్సీ చేసేసుకుని, ఆ మిక్సీ చేసుకున్న చింతపండును కూడా మనం ఇందాక జాలీ లాంటి దానిలో వేసి అనుకో కొద్దిగా పిండేస్తే ఇంకా తొక్కలు రాకుండా ఏమన్నా చిన్న చిన్న ఈనెలు ఉన్నా రాకుండా ఉంటాయి. నేను చాలా మెత్తగా మిక్సీ చేసేసాను కదా, ఏం లేవని చెప్పి చూడండి ఇలాగే డైరెక్ట్గా వేసేస్తున్నాను. అలా కూడా వేసేసుకోవచ్చు. చింతపండు ఇందులో వేసేసి కలిపేసేసుకోవాలి మొత్తాన్ని. ఇందాక రాళ్ళు ఉప్పు వేసింది కూడా మనకి ఎండకి వేడికి కరిగిపోతుంది. ఒకవేళ కరగకపోతే దాన్ని కూడా మనం బాగా కరిగేలాగా కలిపేసేసుకోవాలన్నమాట గరిటెతోటి. చింతపండు మొత్తం ఇందులో వేసేసేసుకుని మిక్సీ చేసేసుకోవాలి. ఒకవేళ రెండు ట్రిప్పులు కావాల్సి వస్తే ఓ పక్కన అది వేసుకుని మిగతాదంతా కూడా రెండో ట్రిప్లో కూడా ఇలా వేసేసుకుని మెత్తగా మిక్సీ చేసుకున్న దాన్ని అందులో కలిపేసేసుకోవాలి. మొత్తం చింతపండు గుజ్జంతా వేసుకుని కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ఇందాక ముప్పావు డబ్బా ఉప్పు వేసుకున్నాం కదా, అలాగే కారం మాత్రం మనం ఓ డబ్బా నిండుగా వేసుకోవాలి. ఎందుకంటే ఉప్పు కంటే ఎప్పుడైనా కారం ఎక్కువ ఉండాలి. ఉప్పు కరిగిన తర్వాత కారం ఎక్కువ వస్తుంది కదా ఉప్పు టేస్ట్, అందుకని కారం కొంచెం ఎక్కువ వేసుకోవాల్సి ఉంటుంది. చూసారుగా, చింతపండు మొత్తం ఇట్లాగా కలిపేసేసుకోవాలన్నమాట, కలిసిపోయేలాగా టమాటా జ్యూస్లో.
ఇంకా మనం మిక్సీలో అవి ఏం చేసే అవసరం లేదనమాట. ఫస్ట్ సారి జ్యూస్ చేస్తాం కదా, అయిపోయింది. దీంట్లో ఇప్పుడు నిండుగా ఒక గ్లా మన డబ్బాతో ఉప్పు వేసాను కాబట్టి అదే డబ్బాతో దేంతో ఉప్పు కొలిచామో దాంతోనే కారం నిండుగా వేసేసుకోవాలి. చూస్తున్నారా, నిండుగా వేస్తున్నాను. కారం వేసి టమాటాలో బాగా కలిపేసేసుకోవాలి. అలా కొద్దిగా గడ్డలుగా ఉన్న ఏదన్నా ఉన్నా అంత కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలన్నమాట మనం. చూడండి ఎలా ఉందో కలరు. కారం కూడా వేసి కలిపేసాక టమాటాలు రెడ్గానే ఉంటాయి. కొంచెం చింతపండు వేసినప్పుడు మాత్రం లైట్ ఆరెంజ్ కలర్ ఉంటుంది. మనం కారం వేసేస్తే మంచి రెడ్డిష్గా ఉంటుంది చూసారా. ఎందుకంటే మనం పండు టమాటాలు అలా తీసుకున్నాం కదా, ఎర్రగా ఉన్న టమాటాలు, అందుకని ఎర్రగా ఉంటుంది. ఈ మెంతులు డ్రై రోస్ట్ చేసి ఉంచుకున్న పిండి అనమాట ఇది మెంతి పిండి. దీన్ని ఒక టూ స్పూన్స్ వేసుకోవాలి ఈ కేజీకి. మామూలు స్పూనే మనం టీ స్పూన్ ఉంటుంది కదా, దాంతో రెండు స్పూన్లు వేసుకోవాలి మెంతిపిండి. దీన్ని వేయించుకోవాలన్నమాట. డ్రై రోస్ట్ చేసుకుని ఎప్పుడు రెడీగా ఉంచుకుంటాను నేను పచ్చళ్ళ టైంలో. అది రెడీగా ఉన్నది వేసేసుకుంటున్నాను. లేదంటే ఆవాలు మెంతులు రెండు విడిగా వేయించుకుని కూడా మనం వేసుకోవాల్సి ఉంటుంది. రెండు స్పూన్లు మెంతిపిండి వేసేసేసుకుని కలిపేసుకోవాలి బాగా. ఇది కూడా కలిసేలాగా, ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా మెత్తగా కలిసేలాగా బాగా కలిపేసేసుకోవాలి. మొత్తం మెంతిపిండి కారం అంతా కలిసిపోయేలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక స్టవ్ మీద మూడు స్పూన్ల ఆవాలు వేయించుకోవాలి మనం. ఎందుకంటే ఆవపిండి రెడీగా పెట్టుకోలేదు నేను, అందుకని వేయించుకుంటున్నాను. మూడు స్పూన్లు ఆవాలు తీసుకొని వేయించుకుని లైట్గా వేస్తే సరిపోతుంది. అవి బాగా ఏం వేయించక్కర్లేదు, మనకి పిండి తిరగడం కోసం అన్నమాట వేయించుకునేది ఇవి. అందుకని అలా రోస్ట్ చేసుకుని కొంచెం చల్లారి పెట్టుకోవాలి. ప్లేట్లో వేసేసుకుని చల్లారి పెట్టేసుకోవాలి. ఇలా చల్లారిన దాన్ని మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. మిక్సీ పట్టుకుని దాన్ని కూడా ఇప్పుడు ఈ టమాటా పిండిలో కలిపేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఉప్పు, కారం, మెంతిపిండి, ఆవపిండి వేసాము. పసుపు స్కిప్ అయిపోయింది, చూపించలేదు. పసుపు కూడా వేసేసి కలిపేసేసుకోవాలి స్పూను. మొత్తం బాగా కలిసేలా కలుపుకొని ఇప్పుడు పోపు వేసుకోవాలి. జనరల్గా అయితే ఇలా నిలవ పెట్టుకునే వాళ్ళైతే ఇలా టూ కేజీస్ ఫైవ్ కేజీస్ అయితే ఎక్కువ మోతాదులో పెట్టుకుంటే ఇలాగే నిలవ పెట్టేసేసుకుని కొద్ది కొద్దిగా తీసి పోపు వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ కేజీనే కదా అని మొత్తం పోపు వేసేస్తున్నాను చూడండి. టమాటాకి కొంచెం నూనె పడుతుంది, ఎక్కువ ఏం పట్టదు. అంత నూనె వేస్తున్నాను చూడండి నేను. ఇందాక గ్లాస్తో కొలిస్తే కనుక గ్లాస్తో ఈ టమాటా పచ్చడికి ఒక గ్లాస్ నూనె కా కాగినాక అన్ని మెంతులు వేసుకోవాలి. ఒక పెద్ద టీ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల ఆవాలు వేసుకోవాలి పోపు కోసం.
వేసుకుని కొంచెం వేయించుకోవాలి. దానిలోనే ఇంగు వేసుకుంటున్నాను నేను. ఇష్టం ఉన్న వాళ్ళు వెల్లుల్లిపాయ రెబ్బలు పొట్టు తీసేసుకుని వేసుకోండి. నేను ఇంగు వేసుకుంటున్నాను ఒక స్పూను. వెల్లుల్లిపాయ పొట్టు తీసింది కూడా వేసుకుని ఇప్పుడే వేయించేసేసుకోవాలి. దీంట్లోనే ఒక ఐదు ఆరు ఎండుమిర్చి ముక్కలు చేసుకుని వేసుకోవాలన్నమాట పోపు కోసం. దీన్ని కూడా వేసి వేయించేసుకుని మొత్తం పోపు బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా గింజలు వేయించుకోవాలన్నమాట. చూసారా ఎలా వేగినాయో మెంతులు? అలా వేయించేసేసుకుని మనం ఇప్పుడు పచ్చట్లో ఈ పోపుని వేసేసుకోవాలి. స్టవ్ కట్టేసి వేసేసుకుందాము. చూస్తున్నారుగా పచ్చడిలో ఇలా వేసేసుకోవాలి. బాగా వేడిగా వేసుకోకపోయినా కొద్దిగా పక్కన పెట్టుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడైనా కలుపుకోవచ్చు మనం. ఇష్టం ఉన్న వాళ్ళు వేడిగా అయినా వేసేసుకోవచ్చు. ఇలా వేసేసుకుని బాగా కలిపేసేసుకోవాలి. అంతే అండి, పచ్చడి ఈజీగానే అయిపోయింది. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది, చాలా బాగుంటుంది. చూస్తున్నారుగా మొత్తం ఇలా బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి టమాటా పచ్చడి. ఇది మీరు జాడీలో కానీ సీసాలో కానీ పెట్టుకుంటే సంవత్సరం దాకా నిల్వ ఉంటుందండి. అదే కనుక మీరు ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకుంటే అసలు కలర్ కూడా మారదనమాట. బయట ఉంటే లైట్గా బ్రౌనిష్గా అవుతుంది కొద్దిగా పైన వరకు, కింద మళ్ళీ రెడ్గానే ఉంటుంది జాడీలో. అలా పెట్టుకోవచ్చు. చూడండి ఇప్పుడు దీన్ని వేడన్నంలో కానీ చద్దన్నంలో కానీ చపాతీలో కానీ దోశలు, ఇడ్లీలు, ఉప్మా, ఏ టిఫిన్లో అయినా కానీ దీన్ని నంచుకోవచ్చండి. అసలు టమాటా చట్నీ అంటేనే అందరూ ఉత్తదైనా తినేస్తారు ఇట్లా టేస్టీగా ఉంటే. చూస్తున్నారు కదా, అన్నిట్లో దేంట్లో అయినా కూడా అన్ని టిఫిన్లలో తినచ్చు. రైస్లో అయితే చాలా చాలా బాగుంటుంది. చూపిస్తాను చూడండి. ఇలా మొత్తం పోపేసేసుకున్నాం కదా, బాగా కలిసిపోయింది. ఇంకో ఇట్లా ఉంది ఇప్పుడు పచ్చడి. దీన్ని మనం రైస్లో కలుపుకుంటే చూడండి, రై రైస్లో వేసి కలుపుకుని తింటే అసలు అప్పటికప్పుడే తినేయచ్చు. దీన్ని ఏం ఊరబెట్టాలి, చాలా టైం ఉండాలి, మూడు రోజుల దాకా ఆగాలి అట్లా కూడా ఏం లేదు. అలా వెంటనే పోపేసుకోగానే ఇలా కలుపుకుని తినేస్తే అసలు వదిలిపెట్టరు అనమాట అందరూ. ఇంకా వేరే ఏం తినకుండా ఓన్లీ టమాటో చట్నీతోనే తినేస్తారు అందరూ. అంత టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకుని ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు కూడా ఎవరైనా ఇలా చేసుకున్నారా ఇప్పటిదాకా? ఎవరైనా చేసి ఉంటే మీరు కూడా చెప్పండి, ఆల్రెడీ మేము ఇలా చేసుకున్నామని. నేను ఎప్పుడైతే ముక్కలు ఎండబెట్టి విడిగా జ్యూస్ ఎండబెట్టి అట్లా చేసేదాన్ని. అప్పుడప్పుడు ఒక్కొక్కప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. మా పిల్లలకి తొక్కలు అవి వస్తే నచ్చదని చెప్పి ఈ మధ్య ఇలా చేస్తున్నాను. మీకు కూడా చూపిద్దాం, ఇలా చేస్తే బాగుందని నేను మీకు కూడా షేర్ చేసుకుంటున్నాను. చూసారుగా, ఇలా చేసుకుని మనం జాడీలో కానీ సీసాలో కానీ పెట్టుకుని ఉంచుకోవచ్చు, నిలవ ఉంటుంది సంవత్సరం అంతా. నా రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.